హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to T Anu's Kitchen Telugu. ఈరోజు మనం ఎన్నో రకాలైన పప్పులు తయారు చేసుకుంటూ ఉంటాము, కానీ ఈ పప్పు మాత్రం చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది రైస్లో బాగుంటుంది, అలాగే రోటీల్లో కూడా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఉలవలు పెసలు పప్పు తయారు చేసే విధానం చూపించబోతున్నానండి. ఈరోజు చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ఇంకెందుకు రండి వీడియోలోకి వెళ్ళే ముందు ఇప్పటి వరకు కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రండి, లైక్ చేస్తూ ఉండండి, వీడియో నలుగురికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దు ఫ్రెండ్స్. రండి, ఇది ఎలా తయారు చేయాలో చూసేద్దాం. హాయ్ ఫ్రెండ్స్, ఈ పప్పు తయారు చేసుకోవడానికి ముందుగా ఇక్కడ నేను హాఫ్ కప్ అనేది ఉలవలు వేస్తున్నానండి ఒక బౌల్లో. సేమ్ కప్తోని హాఫ్ కప్ అనేది పెసలు వాటర్ పోసేసి ఇంకా అది వీటిని నానబెట్టిన అవసరం లేదు. ఈ విధంగా క్లీన్ చేసుకున్న 2-3 సార్లు బాగా క్లీన్ చేసుకున్న ఈ రెండు పప్పులు కూడా ఇక్కడ కుక్కర్లో వేసేసుకోండి. ఈ కప్పుతో నేను 5 కప్పులు వాటర్ యాడ్ చేస్తున్నాను. కప్స్ వాటర్ యాడ్ చేసిన వెంటనే 1 టేబుల్ స్పూను సాల్ట్ వేసేసుకోండి. దీంట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూను జీరా, 4 లేక 5 వెల్లుల్లిపాయ రెబ్బలు, ఒక్క ఉల్లిపాయ, 3 లేక 4 పచ్చిమిర్చి, ఒక్క టమాటా. ఇంకా దీంట్లో మనం ఏమి చింతపండు కానీ ఇంకా ఏమీ యాడ్ చేసుకోవద్దు. ఇంకా డైరెక్ట్గా మూత పెట్టేసుకోండి. ఇవన్నీ కూడా ఒకసారి బాగా కలిపేసేసుకొని మూత పెట్టేసేసుకొని కుక్కరు స్టవ్ మీద పెట్టేసేసుకొని 5 విజిల్స్ వచ్చే వరకు కూడా కుక్ చేసుకోండి. విజిల్ బాగా చల్లారిపోయింది. విజిల్ బాగా చల్లారిపోయిన తర్వాత ఇప్పుడు ఓపెన్ చేయండి. పప్పు అంతా కూడా బాగా ఉడికిపోయింది. 5 విజిల్స్కి ఈ విధంగా ఉడికిపోయింది. ఇలా ఉడికిపోయిన పప్పునంతా కూడా కావాలి అనుకుంటే ఇలా మెత్తగా మెదుపుకోండి, లేకపోతే కనుక ఇలాగే తాలింపు పెట్టేసుకోవచ్చు. ఇలా నేను మెత్తగా మెదుపుతున్నానండి కొద్దిగా. ఇది రోటీలోకి అన్నిట్లో బాగుంటుంది ఇలా మెత్తగా మెదిపితే. ఈ విధంగా మెత్తగా మెదుపుకున్న పప్పునంతా కూడా ఇప్పుడు తాలింపు పెట్టుకునే విధానం చూద్దాం. పప్పు తాలింపు పెట్టుకోవడానికి ఇక్కడ ప్యాన్లో నేను ఒక 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేస్తున్నాను. నెయ్యి వేస్తే చాలా బాగుంటుందండి. ఈ మెల్ట్ అయిపోయిన వెంటనే ఒక హాఫ్ టేబుల్ స్పూను ఆవాలు, ఒక 2 ఎండుమిర్చి, పిచ్చుక నూరుకున్న ఒక 4 వెల్లుల్లిపాయ రెబ్బలు. ఇక్కడ ఆవాలు చిట్పట్లాడుతూ ఉన్నాయండి. ఇట్లా చిట్పట్లాడుతూ ఉండంగానే కొద్దిగా కరివేపాకు, కొద్దిగా ఇంగువ, అలాగే 1 table spoon red chilli powder, కొద్దిగా కొత్తిమీర. ఇప్పుడు స్టవ్ బంద్ చేసేయండి. స్టవ్ బంద్ చేసేసిన వెంటనే కూడా ఇప్పుడు మనం ముందుగా పప్పు అంతా మెత్త మెదుపుకున్న పప్పు అంతా కూడా ఇప్పుడు వేసేసుకుందాం. నేను కొద్దిగా వాటర్ యాడ్ చేస్తున్నాను.
కొద్దిగా వాటర్ అండి, ఎక్కువ వాటర్ యాడ్ చేసుకోవద్దు. నేను స్టవ్ బంద్ చేసేసానండి. బాగా కలిపేసుకోండి. చాలా టేస్ట్గా ఉండే పప్పు రెడీ అయిపోయింది. చాలా హెల్తీ కూడా చాలా మంచిదండి. ఎప్పుడు మనం ఒకే రకంగా కాకుండా ఈ విధంగా ట్రై చేయండి. పప్పు హెల్త్ కూడా ఎంతో మంచిదైన పప్పు రెడీ అయిపోయిందండి. సర్వింగ్ ప్లేట్లో తీసేసుకుందాం. ఎంత కలర్ఫుల్గా ఉందో అంతే టేస్ట్గా ఉంటుంది. ఇదంతా కూడా ఒక బౌల్లోకి వేస్తున్నాను. తప్పకుండా ఈ రెసిపీ ఇదే విధంగా ట్రై చేయండి. హెల్త్కి చాలా మంచిది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. తప్పకుండా ఈ రెసిపీ ఇదే విధంగా ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియజేయండి. వీడియో నలుగురికి షేర్ చేయండి. ఎన్నో రకాలైన వంటకాల కోసం T Anu's Kitchen subscribe చేసుకోండి. Thank you for watching. Next video మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్.